జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటువంటి రాశి సింహరాశి. ఈ సింహరాశికి సంబంధించిన వారికి స్త్రీలకి పురుషులకి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఒకటో తారీఖు శుక్రవారము షష్ఠితో మొదలుకొని పదిహేనో తారీఖు శుక్రవారము షష్ఠితో ముగిసే ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు, కొన్ని విశ్లేషణలు, వివరాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీల యందు పురుషుల యందు ఏ ప్రతి కార్యక్రమం అయినా మీ కుటుంబ సంబంధించిన విషయాలు, వ్యక్తిగత సంబంధించిన విషయాలు చేయవలసినటువంటి పనుల్లో చాలా బద్ధకస్తులుగా ఉండేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. ప్రతి పని కూడా చేయాల్సినటువంటి సరైన సమయంలో పూర్తి చేయలేకపోవటము, ఈరోజు చేద్దామనుకున్నటువంటి కార్యాన్ని ఇంకొక రెండు మూడు రోజులకు పోస్ట్ పోన్ చేయటము, ఒక పనిని నిర్ణీత సమయంలో చేయాల్సింది అవకాశం ఉండి కూడా, సమయం ఉండి కూడా ఇప్పుడు కాకపోతే తర్వాత చేసుకోవచ్చులే అని నిర్లక్ష్యంతో కూడినటువంటి కొన్ని ప్రయత్నాలని ఎక్కువగా ఫాలో అయ్యే అవకాశము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. అదే మాదిరిగా కొన్ని కుటుంబ పరిస్థితులలో కూడా మీరు ఏదైతే ఉద్యోగానికి సంబంధించిన పనులు కానీ, వ్యాపారాలకు సంబంధించిన పనులు కానీ, ఇంట్లో ఏదైనా ఒక కార్యక్రమం సకాలంలో సమకూర్చాలనుకున్నటువంటి వ్యవహారాలు కూడా కొంత నిదానంగా నెమ్మదిగా సాగటం, ఒక్కొక్క పనిని ఎక్కడైనా ఒక పర్సన్ కలవాల్సి ఉన్నా, ఎవరితో మీటింగ్ ఉన్నా, ఏదైనా వ్యాపారంలో ఒక రూపాయి పెట్టుబడి ఉన్నా, మనం ఎక్కడైనా డబ్బులు కట్టాల్సింది తెచ్చుకోవాల్సింది ఉన్నా కూడా అక్కడికి పోతే వారు లేకపోవటము, ఆ పని మీద అక్కడికి వెళ్ళినప్పుడు టయానికి వారు అనుకూలంగా రాకపోవటము, మరలా మరుసటి రోజు రాడంటం, అక్కడికి పోయిన తర్వాత మరలా ఆ టయానికి మనకేదో పనులుండి మీరు ఆగిపోవటం, ఇలా ప్రతి పనికి కూడా ఒకదానికి ఒకటి పొంతన కుదరకుండా డిసప్పాయింట్ చేసే పని, దాని వలన ఇంకేదైనా చేసినా అవదేమోలే అనుకునేటటువంటి తీరులో మీరు కొంతవరకు నిరుత్సాహపడేటటువంటి సంఘటనలు ఈ సమయకాలంలో మాత్రం ఎక్కువగా మీకు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే గ్రహాల యొక్క సంచార స్థితిగతి ప్రభావం సరిగ్గా మీకు లేదు కాబట్టి.
ఈ అర్ధమాస తిథుల కాలంలో కూడా ఈ పదహైదు రోజుల కాలం ఎలా గడిచిపోతుందో మీకు తెలీదు, కానీ సమయం వ్యర్థమవుతుందన్న సంగతి మాత్రం అర్థమవుతుంది. అలాగా ప్రతి చిన్న పనికి కూడా ఎక్కువగా స్ట్రెస్ అవ్వటము, ఒక చిన్న కార్యక్రమం జరిగే ఒక రోజులో అవ్వాల్సిన పని కూడా దాన్ని దాన్ని పట్టుకొని ఒక వారం రోజుల పాటు చుట్టూ తిరగటము, ఈ తరహా పరిస్థితులు ఎదురవుతాయి. ఆర్థిక పరంగానూ కూడా మీరు అనుకున్నంత లాభసాటిగా ఈ సమయకాలం ఉండదు. కాబట్టి వ్యాపారానికి సంబంధించిన కొన్ని పెట్టుబడులు పెట్టే వ్యవహారాలు, తర్వాత ఏదైనా ఉద్యోగంలో కూడా మనం వేరే ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నాం కదా, ఈ ఉద్యోగం మానేస్తే బాగుంటుందిలే అని అలాగ ఉద్యోగం మానేసేటటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇంకొక వ్యక్తితో మనం పార్ట్నర్షిప్ పెట్టుకున్నాం కదా, ఉన్న వ్యాపారం చూస్తే ఏమి అనుకూలం లేదు అని వదిలేయటం, ఈ తరహా పనులు చేయొద్దు. బతుకు తెరువు రీత్యా మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనిని పూర్తిగా వదిలేసి ఇంకొక పనిలో ప్రవేశం చేయటం అనేది అంత మీకు మంచి జరగదు. కాబట్టి మీరు ఒక పనిని చేస్తూనే ఇంకొక కార్యక్రమంలో చేస్తూ అందులో కొంత సక్సెస్ అయిన తర్వాత చేస్తున్నటువంటి పనిని విడిచిపెట్టాలే తప్ప, అలా కాకుండా ఈ పనిని చూసుకొని ఉన్న బతుకు తెరువును పోగొట్టుకోగలిగితే తర్వాత కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఏర్పడతాయి. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి పని. కుటుంబంలో ఉన్నటువంటి అక్కచెల్లెలు, అన్నతమ్ముళ్ళు, అమ్మా నాన్న, పిల్లలు, కుటుంబ వ్యక్తులకి ఇప్పుడు మీరు ఏంటంటే ఎక్కువగా వాళ్ళతో టైం స్పెండ్ చేయాల్సిన పరిస్థితులు. తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు అంటే మీ నుంచి సమస్య రాకపోయినా కుటుంబంలో ఎవరి నుంచి సమస్య వచ్చినా దాని వలన పలాని వ్యక్తికి ఆ కుటుంబానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇంట్లో పిల్లల వలనో, కొడుకుల వలనో, బిడ్డల వలనో, అన్నదమ్ముల వలనో, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల వలనో కొంత సఫర్ అయ్యే పరిస్థితి, వారు సరిగ్గా ప్రవర్తన నడవడికలు సరిగ్గా లేక వారి గురించి కొంత ఆందోళన చెందవలసినటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. దీనికి తోడు మొదటి నుంచే మీకు శత్రు శేషం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమాజంలో పరిస్థితులను బట్టి మీకు తోడుగానే ఉన్నట్టుగా ఉండి, స్నేహంగానే ఉన్నట్టుగా ఉండి ఎన్నుపోటు పొడిచేటటువంటి వ్యక్తులు కూడా తయారయ్యే పరిస్థితులు ఉన్నాయి. దానికని మనం ఒక పని మీదకి వెళ్తూ ఈ పని తను చేస్తారులే అని చెప్పి మీ పనిని ఒకరికి అప్పచెప్పి అది పనిని ఎలా జరుగుతుందో వదిలేసేసి మీ పనిలో మీరు ఉండటం కూడా అది మీకు మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ఈ సమయకాలంలో ఒకరి మీద డిపెండ్ అయ్యే పని ఏది కూడా మీరు చేయకూడదు. అవసరమైతే మీ పనిని మీరు పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. అంటే రెండు పనులు ఒకే నిర్ణీత సమయంలో చేయలేకపోతే, అంతేగాని ఒకరి మీద పోస్ట్ పోన్ చేసి ఒకరి మీద బాధ్యత వదిలేసి మీరు ఒక పని మీద వెళ్ళటం వల్ల మీకు అనుకూలంగా మారాల్సిన పని కూడా మీకు వ్యతిరేకం అయ్యే అవకాశం ఉంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి.
రుణాలు చేయకూడదు. రుణాలు ఇవ్వడం కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగా కాదు. ఫైనాన్స్ చేసే వాళ్ళకి, ఫైనాన్స్ బిజినెస్ బిజినెస్లు ఇచ్చేవారికి మాత్రం చాలా పెద్ద ఎదురు దెబ్బలు తగులుతాయి ఈ సమయంలో. ఎందుకంటే రుణాలు ఎంత తెలివిగా వసూలు చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ ఊహించనటువంటి సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి అప్పులు ఇచ్చే దాంట్లో, తీసుకునేటటువంటి దాంట్లో ఈ సమయకాలం కొంతవరకు దూరంగా ఉండటం మంచిది. ముఖ్యంగా కుటుంబంలో పిల్లల చదువుల గురించి, పిల్లల ప్రవర్తనల గురించి పెద్దవాళ్ళు కాస్త శ్రద్ధతో వహించాల్సిన పని ఉంటుంది. కొంతమంది ఇళ్ళు పొలాలు కొనుక్కోవాలనుకునేవారు, భూములు కొనుక్కోవాలనుకునేవారు, సొంత గృహాలు కట్టుకోవాలి, ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారికి కొంత ఈ సమయకాలం కొంచెం నిదానంగా ఆగటం మంచిది. ఇక భార్యాభర్తలు, పిల్లల మధ్యన కూడా, కుటుంబీకుల మధ్య కూడా కొంత మనస్పర్ధలు ఏర్పడతాయి. కాబట్టి పిల్లలతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ కొంచెం ఆచితూచి మాట్లాడటం మంచిది. ఇంట్లో భార్య కదా, మనం తెచ్చి పెడితే తింటుంది కదా, మనం చెప్పినట్టుగా వింటుంది కదా అని పోతే తర్వాత మనిషి ఉన్నప్పుడు తెలియని విలువ పోయిన తర్వాత మీరు చేతులు తీసుకెళ్ళి నిప్పులు కుంపటలో పెట్టినా కూడా అది మీకు అంత అనుకూలం ఇవ్వదు. కాబట్టి ఏదైనా మన పరిస్థితి బాగోలేనప్పుడు కొంతవరకు పిల్లిని కూడా చూసి పులి అని అనుకోవాలి, లేకపోతే మాత్రం సమస్యలు పడతాము. అది గుర్తుంచుకోవాల్సిన అంశము. ఇక కుటుంబంలో పెళ్ళికి సంబంధించినవి, శుభకార్యాలకు సంబంధించినవి, తర్వాత ఎప్పటి నుంచో చేయాల్సిన పనులు, కొన్ని ఆగిపోయిన కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు తలపెట్టాలనుకునేటువంటి ప్రయత్నాలు కూడా కొంత ఓపిక, కొద్దిగా నిదానం, అంటే రోజుల వ్యవధి తప్ప నెలల సంవత్సరాల వ్యవధి కాదు. కాబట్టి కంగారు పడాల్సిన పని లేదు. ఆరోగ్యాలలో మాత్రం చాలా సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్యంలో కొంత ఎఫెక్ట్ కూడా బాగా పడుతుంది. గత రోగాలు, దీర్ఘకాలిక రోగాలు, ఇంతకు ముందున్న సమస్యలు కూడా రిపీట్ అయ్యే పరిస్థితులు జరుగుతాయి. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మద్యపానానికి సంబంధించిన అలవాట్లు, చెడు వ్యసనాలు, తర్వాత కొంత వ్యక్తిగత పరిచయాలు, కొన్ని వివాహేతర సంబంధాలు ఉంటాయి చూసావు, అవన్నీ కూడా మిమ్మల్ని తీసుకెళ్ళి సుడిగుండంలో నెట్టే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి వీటికి చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ పదో తారీఖు రానున్నటువంటి పదో తారీఖు మార్చి నెల పదో తారీఖు అమావాస్య, అంటే ఈ ఆదివారం అమావాస్య రోజు నాడు మీరు వీలైనంత వరకు ముఖ్యంగా మీ కులదేవుడు ఏదైతే ఉంటుందో, అంటే మీ తల్లిదండ్రుల నుంచి కానీ మీ నుంచి కానీ కులదైవంగా పూజించేటటువంటి యాత్ర ఫ్యామిలీతో సహా వెళ్ళి, కుటుంబంతో వెళ్ళి అక్కడ ఆ దర్శనం చేసి ఆ రోజు వీలవుతే దైవానుగ్రహంలో దైవ సన్నిధిలో నిద్రించి కొన్ని దాన ధర్మాలు, అన్నదానము, ఈ తరహా సంబంధించిన కార్యక్రమాలు చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.